Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో అయితే జీవన వాళ్ళు ప్లాన్ ప్రకారం ఇక ఆనంది సీను పైన ఆదిత్యకి డౌట్ వచ్చేలా చేయాలని, దాంతో ఇక ఆనంది ఆదిత్య విడిపోతారని ప్లాన్ అయితే చేస్తారు. ఆ తర్వాత ఇక కంపౌండర్కి డబ్బులు ఇచ్చి కావాలని ఆదిత్య ముందు వాళ్ళిద్దరి గురించి తప్పుగా మాట్లాడమని చెప్తూ ఉంటారు. దాంతో ఇక కంపౌండర్ కూడా డబ్బులు తీసుకొని శ్రీను అలాగే ఆనంది గురించి తప్పుగా చెప్తూ ఉండడంతో ఇక ఆదిత్య కూడా ఏం మాట్లాడకుండా ఒక్కసారిగా సైలెంట్గా అయిపోతాడు. ఆ తర్వాత ఆలోచిస్తూ ఉంటాడు ఒంటరిగా కూర్చొని, ఇదేంటిది, నేను ఆనంది గురించి తప్పుగా అనుకోవడం ఏంటి? ఆనందిని నేను ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాను, తను అలాంటిది కాదు. అలాగే శ్రీను కూడా చాలా మంచివాడు. అసలైనా ఇక్కడికి నన్ను తీసుకొస్తే బాగోతుందని చెప్పిందే శ్రీను. అలాగే వాళ్ళిద్దరిది కల్మషం లేని మనసు. చూస్తుంటే ఈ కంపౌండర్ నన్ను మభ్యపెట్టడానికి ఎందుకో అబద్ధం చెప్తున్నట్టు అనిపిస్తుంది. అసలు వాడిని అడిగితే, వాడి చెంప పగలగొట్టి అడిగితే అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారో తెలుస్తుందని ఆదిత్య నిర్ణయించుకుంటాడు. ఇక ఆ కంపౌండర్ కావాలని ఆదిత్య దగ్గరకు వచ్చి, చూడండి సార్, మిమ్మల్ని ఇక్కడ వదిలేసి వాళ్ళిద్దరు చూడండి ఎలా మాట్లాడుకుంటూ ఎలా సరదాగా ఉన్నారు. అయినా ఎవరు సార్, ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు వాళ్ళు? అసలైనా మీకు ట్రీట్మెంట్ కోసం వచ్చారా, వాళ్ళ సంతోషం కోసం వచ్చారా అని చెప్తుండడంతో ఇక ఆదిత్య, రే ఇంకోసారి నా భార్య గురించి తన దోస్తు గురించి తప్పుగా మాట్లాడితే నేను ఒక్క క్షణం కూడా ఊరుకోను. అయినా ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలీదు. అలాంటిది నువ్వు నా దగ్గరకు వచ్చి నా భార్య గురించి తన దోస్తు గురించి తప్పుగా చెప్తున్నావంటే నీ చేత ఎవరో ఇదంతా చేయిస్తున్నారు. మర్యాదగా చెప్తావా, లేకపోతే ఇక్కడ డాక్టర్ గారితో చెప్పి నీ ఉద్యోగం తీయించమంటావా అని అంటాడు. దాంతో ఆ కంపౌండర్, నా చేత ఎవరు చెప్పిస్తారు సార్, నేనే వాళ్ళిద్దరు క్లోజ్గా ఉండడం చూసి చెప్తున్నానని అంటుండడంతో ఆదిత్య మాత్రం అస్సలు నమ్మడు. అయినా నువ్వు చెప్పావంటే నేనెలా నమ్ముతాను, నీకు అవసరం లేదు, నీ చేత ఎవరో చెప్పిస్తున్నారు, చెప్తావా లేదా, వెళ్ళి డాక్టర్ గారికి నీ పైన కంప్లైంట్ చేయనా, దాంతో నీ ఉద్యోగం పోతుందని బెదరగొట్టడంతో సార్ చెప్తాను సార్ అని చెప్పి ఇక్కడికి ముగ్గురు ఆడవాళ్ళు వచ్చారు సార్, అందులో ఒక అమ్మాయి పేరు మాత్రం జీవన, తనే నాకు డబ్బులు ఇచ్చి ఇలా వాళ్ళ గురించి చెడుగా చెప్పమని చెప్పింది అని చెప్పడంతో, ఓహో అదంతా ఈ జీవన పనే, సరే వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పడంతో మీ పక్కనే వాళ్ళు కూడా రూమ్ తీసుకొని ఉన్నారు సార్ అని చెప్పి చెప్తాడు. ఇక ఆదిత్య అయితే నేరుగా జీవన వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఇక జీవనని ఇక ఆదిత్య అయితే, నీకు అస్సలు బుద్ధి లేదా, పెళ్లి పీటల నుంచి లేచిపోయిందే కాకుండా ఈరోజు నా భార్య గురించి తన దోస్తు గురించి తప్పుగా నాకు చెప్పమని ఆ కంపౌండర్కి డబ్బులు ఇస్తావా, ఎందుకు ఇదంతా చేస్తున్నావు, అయినా నీ కాస్త కూడా అస్సలకి మానవత్వం అనేదే లేదా అని చెప్పి జీవన చంప పగలగొడతాడు. ఇక జీవన శాఖ ఏ ఆదిత్య అని అంటుంటే, ఇంకోసారి కనుక నా భార్య జోలికి వస్తే ఈసారి చేత్తో కాదు అని చెప్పి చెప్పడంతో ఇక అక్కడి నుంచి జీవన వెళ్ళిపోతూ ఉంటే ఇక ఆనంది పరిగెత్తుకుంటూ ఏమైంది ఆదిత్య గారు, ఏమైంది, ఎవరు అమ్మాయి అని అంటుంటే ఇక ఆదిత్య అయితే అమ్మ అయితే ఆనంది జీవనని చూడలేదన్నమాట. ఇప్పుడు ఇదంతా చెప్పడం ఎందుకు, తను బాధపడుతుందని. ఏం లేదులే ఆనంది, ఒక చిన్న గొడవలే, ఏం లేదు ఏం లేదు.
జీవన గురించి అయితే చెప్పడు ఆదిత్య. అలా జీవనకైతే చెంప దెబ్బతో సమాధానం చెప్తాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.